హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విజయమ్మని. ఆకుకూర పప్పు చేస్తాను చూడండి. ఇగో ఇవన్నీ ఎలా చేసుకున్నాలో చూపిస్తాను చూడండి. ఇది మునగాకు, ఇది పప్పు కూర, ఇవి ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, టమాటాలు, చింతపండు, ఇందులో పప్పు. ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే కుక్కర్లో పప్పు పోసుకుంటున్నాను చూడండి. ఇది పెసరపప్పు. నీళ్ళు పోసుకొని పప్పు బాగా కడుక్కోవాలి. బాగా పప్పు కడుక్కొని నీళ్ళన్నీ వంచేసుకోవాలి. ఇందులోకి సరిపడా నీళ్లు పోసుకోవాలా. ఇది కుక్కర్ కాబట్టి నీళ్ళు ఎక్కువ పోసుకోకూడదు, తగిన నీళ్ళే పోసుకోవాలా. ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుంటే సరిపోద్ది. ఇదైతే పప్పు ఆకు, ఇది మోకాళ్ళ నొప్పులు అవి రావు, ఇది ఆరోగ్యానికి మంచిది, అది వేసుకోవాలి. ఇదిగో ఇది మునగాకు, ఇది కంటి చూపుకి, బీపీకి, షుగర్కి అన్నిటికీ మంచిది. ఈ రెండు కలిపి ఆకుకూర చేస్తున్నాను పప్పు వేసి, బాగా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. చూడండి, ఇందులో టమాటాలు వేసుకోవాలి. 4 టమాటాలు, 10 పచ్చిమిర్చి, ఇదిగో కొంచెం చింతపండు, 2 ఎర్రగడ్డలు. వీటి ప్రాసెస్ అయితే చూడండి. ఇది బాగా కడుక్కోవాలి. ఇది పప్పు ఆకు చూడండి, తాజాగా బాగుంది, ఫ్రెష్గా తెచ్చాను. ఈ ఆకును బాగా కడిగి ఈ పప్పులో పెట్టాలి. ఈ మునగాకు బాగా ఇలా ఒలుసుకొని మునగాకుని ఇలా నీళ్ళల్లో వేసుకొని కడిగి ఆ పప్పు కూరలోనే వేయాలి. ఇలా అన్నీ కుక్కర్లో వేసుకోవాలి. ఇగో పచ్చిమిర్చి వేస్తున్నాను, ఎర్రగడ్డలు వేస్తున్నాను. ఎర్రగడ్డలు బాగా వేసుకుంటే బాగా టేస్టీగా, ఎర్రగడ్డలు సలవ, ఒంటికి ఆరోగ్యానికి అన్నిటికీ మంచిది. ఇగో టమాటాలు అయితే కొంచెం మరిగిన్ని వేసుకుంటే టమాటా బాగుంటుంది. టమాటాగా సలవ కాబట్టి 2 కాయలు కలగా వేసుకున్నా బాగానే ఉంటుంది ఆకుకూర పప్పు. ఇదిగో చింతపండు కూడా వేస్తున్నాను. ఇందులో పసుపు అర స్పూను పసుపు వేస్తున్నాను. అంతే, ఇంకా పొయ్యి మీద పెట్టేసుకోవటమే. 3 విజిల్ ఇచ్చేస్తే దించేసుకోవాలి. ఇదిగో మూత పెట్టేస్తున్నాను. 3 విజిల్ ఇస్తే ఆపేసుకోవాలి. ఇప్పుడైతే 3 విజిల్ ఇచ్చేసింది, తెస్తున్నాను. ఆకుకూర పప్పు ఉడికిందో లేదో చూద్దాము. చూడండి మీరు కూడా. ఈ నీళ్ళు అయితే వంచేసుకొని ముద్దకం వేసి ఎనిచ్చుకోవాలా. ఇగో నీళ్ళని తీస్తున్నాను పక్కకి. ఈ నీళ్లుంటే పప్పు బాగా మెదగదు ఆకు అది. ఇలా నీళ్ళన్నీ తీసేసుకొని ఇవన్నీ వేసుకొని తిరగమాత చేసుకోవాలి. ఉప్పు ఎనిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే ముద్దగం తీసుకొని ఎనిస్తున్నాను. ఇలా కళ్ళు ఉప్పు వేసుకొని ముద్దగం పెట్టి తిప్పుకొని ఎనిచ్చుకుంటే బాగా మెత్తగా మెదగద్ది. తర్వాత తిరగమాత వేయాలి. నూనె పోసుకున్నాను. నూనె బాగా వేసుకుంటే ఆకుకూర బాగా టేస్టీగా ఉంటుంది. ఇందులో జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయ, ఎర్రగడ్డ వేస్తున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసి చేసుకోవాలా. ఈ కూర కంటి చూపుకి చాలా మంచిది. పిల్లలకి బాగా కళ్ళు బాగా కనపడతాయి. ఈ బాగా వేగిన తర్వాత ఎర్రగడ్డ, కరివేపాకు వేసుకోవాలి. కొంచెం తెల్లగడ్డ కూడా వేసుకుంటే బాగుంటుంది. తెల్లగడ్డ కూడా వేస్తున్నాను తిరగమాతలో. వేసుకుంటున్నాము. తిరగమాత అయితే పెడుతున్నాను. తిరగమాత వేసేస్తున్నాను. ఈ ఆకుకూర బాగుంటుంది, తినండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
సీరియస్ అయిపోయింది చాలా.
నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.